పరమేశ్వర, పరమేశ్వర, ఇప్పుడు నాకు దిక్కెవరు, మొక్కెవరు, తోడెవరు, నీడెవరు? అయ్యయ్యో అయ్యయ్యో పరమేశ్వర, ఇప్పుడు నీవు నీవే నాకు తోడై రావలేను స్వామి. హే ప్రభా, గరళమ్ము మింగి లోకములనే కాపాడి ధరణిపై దయపూని సురగంగ విడనాడి ప్రమధుల కొలువులో పరమచేవా తాండవార్భటిలోన తనువు మరచేవా. పరమేశ్వర, హిమగిరి మందిర గిరిజా సుందర కరుణా సాగర మొర వినరావా. హిమగిరి మందిర గిరిజా సుందర కరుణా సాగర మొర వినరావా. హిమగిరి మందిర. పరమేశ్వర, సత్యమునే నమ్మినందులకు తప్పని నిన్ను ఇక్కడి పాలు చేస్తేవయ్యా పరమేశ్వర. భుజంగ భూషణ అనంగ భీషణ, భుజంగ భూషణ అనంగ భీషణ, కరాళ జ్వాల లెగసెరా కావగరారా ప్రభో ఈశ్వర. హిమగిరి మందిర గిరిజా సుందర కరుణా సాగర మొర వినరావా హిమగిరి మందిరా. పరమేశ్వర పరమేశ్వర, ఇప్పుడు నాకు దిక్కెవరు, మొక్కెవరు, తోడెవరు, నీడెవరు స్వామి? పతి సేవలకి దూరమై పోయెను నాడు, సుతు మరణముతో గుండె పగిలి కృంగితి నేడు. పతి సేవలకి దూరమై పోయెను నాడు, సుతు మరణముతో గుండె పగిలి నీది జటా జటాధర జగద్భయంకర జటా జటాధర జగద్భయంకర దూరంతు పాపి చేయగా పరుగున రారా ప్రభో ఈశ్వర. హిమగిరి మందిర గిరిజా సుందర కరుణా సాగర మొర వినరావా హిమగిరి మందిర. పారిపోయెను నాథ జ్యోతి. కొడుకా, కొడుకా, నీవు నాకిక లేవా తండ్రి? నీవు నన్ను పూర్ణముగా విడిచిపోయితివా అయ్యా? పరమేశ్వర, తనయా, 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 తీరిన నీ రుణము, ఆరిన నాశలు. తనయా, తనయా, తీరిన నీ రుణము, ఆరిన నాశలు. కసి తీరదాయి నిసి హృదయ రాధకు శశిబింబమునకు నిసియావహించే. కసి తీరదాయి నిసి హృదయ రాధకు శశిబింబమునకు నిసియావహించే. తనయా, తనయా, తీరిన నీ రుణము, ఆరన నాశలు. ప్రియకాంతుడెడబాసి కడచంగు చూసి నీ మోము కాంచక మదియుండగలదా? ప్రియకాంతుడెడబాసి రెండు చేదోసి నీ మోము కాంచ మదియుండగలనా తనయా తనయా, తీరున నీ రుణము ఆరన నాశలు. కొడుకా కొడుకా కనలేను నీ మోము, వినలేను నీ పలుకులు. కనలేను నీ మోము, వినలేను నీ పలుకులు. మదియుండగలనా?
ఓహో, నా ఆజ్ఞ లేకుండా ఇక్కడ చేతి కూడా పెట్టినదే. పడతి ఏకాకివై నిర్భయమున గిటకున్ వచ్చిన ఆజ్ఞలేక ఈ నది రేయిల్ వల్ల కావించవదహన విధిని సల్పుతున్నావుగా. శీక్షుడుగా చాల్ చాల్ పో పో ఛగన ఉద్ధమునే ఛటికి కృత్యము నగడనాన్ని మూర్ఛువేష కదలు కదలు మా కాదు నీ యబ్బ సొమ్మ.
అయ్యో, ఇప్పుడు కూడా ఎంతటి పరాభవము జరుగుతున్నది ప్రాణపతి. ఎట్టి అవస్థ ఎందు నాకు సహాయపడకు నీవు నా ఎండ ఉండనైతివే నాథ. ఎంతటి పరాభవము జరుగుతున్నది ప్రాణపతి.
ఏమి పతి విదూరయ యువతి యోగం కానీ ఈ నెలంతా ఈ నెలత సుశీలగా కాల్పించు.
కారణాంతరమున కారణాంతరమున ఇట్టి కష్టదశను చెందినట్లున్నది. అదిగాక మున్నెప్పుడో ఎక్కడో ఎప్పుడో ఎక్కడో విన్నదియుగానే ఉన్నది. వెలది స్వరము అయినను విచారించిన తప్పేమున్నది. పడతి పడతి ఎవ్వతే నీవు రాళ్ళు కరుగను వాపోతున్నావు. వీడు నీ కొడుక?
అవునయ్యా.
పాపము ఎద్దాన గతించే ఎవ్వరు నీకు చుట్టములేరా?
ఏమని లేరు మహాత్మా.
ఈ నగిరేయిన్ ఒంటిక ఎట్లు వచ్చితివి శ్మశాన క్షోభికి చిత్రమయ్యరు. నీ రీతి వచింపు ఏటి ఫలమేమి? ఊరటందుమా?
ఇతనెవరో మహనీయులు వలె కనపట్టుచున్నాడు. ఈ పట్టుననే మౌనం వహించిన నా ఈ కార్యము నెరవేరదు కావున మాట్లాడదగాక. పురుషవరేణ్య పురుషవరేణ్య మీరెవరవో ఎరుగన్, మశనంబు లోపలందిరిగడు భూతనాథుడవో దీన దశాకలలన్ కృషియంచు కరుణలను అనుగ్రహించుటకు గాంచనుగాచిన సిద్ధమూర్తివో పరమదయాది ఓ పరమదయాది నేనవనిపై కొనగాని అభాగ్య దేవత. ఓ
మానిని, నేను సిద్ధుండను కాను, భూతాసుండ కాను, ఈ ఉన్న కాటిని కావులు కాయవాడను.
అయ్యా, అయ్యో
కానీ సాహసము చేసి ఎట్టరాత్రమున తోడు లేక ఈ కాటికెట్లు వచ్చితివి. నీ చరిత్రేమో ఎరింగింపుము, వచ్చిన కష్టములు అనుభవింపక తెరవు కదా.
ఎట్లు తీరుడు మహాత్మ, ఎట్లు తీరుడయ్యా. అనఘా అనఘా ఎంతని విన్నవింపగలనయ్యా, రోళ్ళ రోకళ్ళన్ వాడిన దీన చరితమెల్లా. ఒక పాడి చేసి ఈ దేహమొక్కని సొత్తౌటదలచి ప్రాణముల్ బిగ్గం పట్టుటగాక యావని జీవెల్తు దిక్కుమాలి కడుహేయంబైన దాస్యమునా కడుహేయంబైన దాస్యంబునా అనఘా ఎంతని విన్నవింపగలనయ్యా నా దీన చరితము. అయ్యో పూజ్యుడా, నేను ఈ కాశీపురమున ఒక బ్రాహ్మణుడి ఇంట దాసినయ్యా,
కాశీపురమున
దాసినయ్యా.
బ్రాహ్మణ ఇంట దాసి. ఆనాడు కాలకౌశకునకు ఆనాడు కాలకౌశకునకు నా అర్ధాంగిని దాసిగా విక్రయించింది. నీ పేరు?
నా పేరు
నీ పేరు?
నా పేరు ఈ కాశీపురం నందు అంశనారి అందురయ్యా. ఈ చనిపోయిన వాడు ఈ చనిపోయిన వాడు మదేక పుత్రుడయ్యా. వీరినే నేటి సాయం సమయమున అడవికి పోయి అడవికి పోయి కట్టెల కుషాదుల తెమ్మను రే నియాన. అయ్యడకరుదేర నాదు దురదృష్టము చే పెనుబాము చేత. అయ్యో అయ్యో, ఈ కొడుకునకు ఈ నవాంధజునకు మరణము ఘటిల్లనయ్యా.
దుఃఖం పొంగి పొర్లెను.
బ్రాహ్మణింట దాసి కుమారుడు పెనుబాము చేపరుడు. ఆనాడు కాలకౌశకునకు విక్రయించున్నప్పుడు కడకే నాటికి కాల సర్పమునకు కైకోలం. నే పొరబడి తినే నే పొరబడి తినే ఒకవేళ అదే నిజమయ్యను, అదీను కాక యమకు ఒక్కడే కుమారుడు, నాకును ఒక్కడే కుమారుడు. ఏమిది ఏమిది ఈ మానిని చూచినప్పుడు నుండి నా హృదయం అకారణముగా దుఃఖ సంకులంబగుటే కాక విశేషించి ఈ అలివేను నోట ఉచ్చయించడు ఒక్కొక్క మాట. అలివేను నోట ఉచ్చయించడు ఒక్కొక్క మాట. ఒక వజ్రాయుధమై ఒక వజ్రాయుధమై ప్రగల్చడు శిలాకృతిగాంచిన నాదు మానసంబు. యమ మాట పొందికయు యమ మాట పొందికయు ఎల్గు చరంగు ఉదంతమెల్లా అనరాదు కాని స్పృహించను స్పృహించను మా చంద్ర అని నేననరాదు.